నమస్కారీ తెలుగుతారా <rondi> <hisa oil startup> <tarkan> <tarkan> Jij ja, Congres! DJ Congres! Jij Congres! DJ Congres! Congres! <laughs>

मिस्ट <muchas> <muchas> <muchas>

अच्छा सब बढ़िया बढ़िया मित्र नब्बे लोग जिले के चेयरमैन के पास हो ना बेटा अब मैं आ गया था संग्राम मैंने ही बात करके

। 어때 난다 나네 폰이지? 아니네 폰. 이거 뭐야? देखना चाहिए देखना चाहिए और तो करना है बताना नटली भी पतो <laughs> Hey, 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 hey,

ंग्रेस कांग्रेस कांग्रेस जय जय कांग्रेस जय जय कांग्रेस जय जय कांग्रेस जय कांग्रेस जय कांग्रेस कांग्रेस कॉग्रेस कांग्रेस जय कांग्रेस đi đâu vậy đi? đi đâu vậy? đi đâu vậy? đi đâu vậy? đi đâu ا گه نهي گه نهي ايو ولاي ا گه كم نه نا گه بنا موتو گه بينه ايو نه 19 ملي وهات ها کرن نه ايتو هتو ها ا گه اي

thank yeah. you ரெண்டு செகண்டது இலே 1-1 sem band să aga fát. Zостalii rezətata, z Couldišiu do Awam eben nimicis je Bilam ದೇಶ ಸ್ವಾತಂತ್ರ ತರ್ತ ಇಪ್ಪೂ ತಿನ್ನ ಜಗಲಿ ನಾನೇನು ಓ ಎಂಪಿ ಕನ್ವೀನಿಯರ್ ಮೊಳಸ ಕಳಪೇಂದ್ರ ಮೋದಿ ಅಯ್ಯ ಮಾ ಬೀಸಿ ಜನಾಭಾ ಎಪರೇಟ್ ಮಿಲಿಟ್ರೀ ಇಲ್ಲಿ బాధలు ఎక్కువ ఉన్నాయి చదువులలో కానీ ఉద్యోగాలలో కానీ చెప్పిన నరేంద్ర మోడీ అన్నాడు పట్టించుకోలేదు కానీ ఇవాళ మా అపోజిషన్ నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు నడిచి రోడ్ నెంబర్ ఉన్నటువంటి ప్రజలు అది రైతులు కావచ్చు కావచ్చు అడ్డడుకున్నటువంటి పేదరికం కావచ్చు మోజు బండితో బండి నడిపించుకున్నటువంటి వాళ్ళు కానీ కులాలలో పనిచేస్తున్నటువంటి కూలీలు కానీ అందరినీ కలిశారు హైరా ఎవరికి రాని ఆలోచన వచ్చింది ఏమిటి ఇంత పెద్ద సంఖ్యలో ఉండరు వీరికి సరియైన న్యాయం జరగాలంటే అని ఒక మాట్లాడు వి కమ్స్ పవర్ విల్ కండక్ట్ క్యాస్ట్ వైజ్ సెన్సెస్ అన్నాడు జరగాలి అన్నాడు అదే ఆలోచన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ బీసీ మినిస్టర్ పున్నం ప్రభాకర్ క్యాబినెట్ లో నిర్ణయం తీసుకొని అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి ఆర్డినెన్స్ కూడా తీయడం జరిగింది దీనికి అపోజిషన్ వాళ్ళు ఎంతసేపటికి జరగదు ఇది కాదు కాదు ఇంకో ఏమంటారు అంటే ఇది ముస్లింలకు రిజర్వేషన్ మేము ఒప్పుకోమంటున్నాం ఇవాళు ఉత్తరప్రదేశ్లో ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నారు మరి ఈడైతే కొద్ది అంటున్నారు కేవలం వాళ్ళకి ఏంటంటే ఆర్ఎస్ఎస్ బీజేపీకి ఒకటే ఆలోచన ఈ దేశాన్ని హిందూ దేశం చేయాలని ముస్లింలు ఈ దేశం నుంచిగొట్టాలనే వారి ఆలోచన కానీ స్వాతంత్రం తెచ్చినప్పుడు ప్రతి ఒక్కరు మౌలానా మొదలు పెడితే ఎంతోమంది ముస్లిం నాయకులు హిందూ ముస్లిం సిక్ ఇసాయి అందరు కూడా ఆనాడు మహాత్మా గాంధీ ఎంబడి పండిట్ లాల్ నెహ్రూ ఇవ్వడి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇవ్వడి మౌలానా అందరూ కలిసి ఈ స్వాతంత్రం తెచ్చారు ఆ రోజే డిసైడ్ అయింది ఇది సెక్యులర్ దేశం అని వీళ్ళకి ఎంతసేపటికి దేశాన్ని విడగొట్టాలి హిందూ దేశం చేయాలి వారు పరిపాలించాలి అనే ఆలోచన దానికి రాహుల్ గాంధీ గారు కట్టణం కట్టుకున్నారు మొన్న టాల్ స్టేడియంలో ఆయన చాలా క్లియర్గా అన్నాడు నేను ఎంతసేపటికి ఎస్సీలు ఎస్సీల గురించే తెలిసింది నాకు బీసీల సంగతి ఇప్పుడు నాకు అర్థమవుతుంది తప్పనిసరిగా నైన్త్ షెడ్యూల్ చూపించి మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ న్యాయం చేస్తా బీసీలకు అన్నప్పుడు మాకు ఒకటి ఆలోచన వచ్చింది మేము ఎయిటీన్త్ సెంచురీలో మహాత్మా జ్యోతిరావు పూలే చదువుకుంటేనే అని అగ్గ కులాలతో మీరు ఈక్వల్గా ఫైట్ చేయాలంటే మనం ఈనాడు చదువుకోవాలన్నాడు సావిత్రి పూలతో కూడా స్కూల్ పెట్టించి ఆమె మహిళలు కూడా చదవాలి అదే ఆలోచనతో నడుస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు మేము అంటే ఎయిటీన్త్ సెంచరీలో నేను చూడాలి మీరు చూడాలి కానీ ఇది ట్వంటీ ఫస్ట్ సెంచరీలో గుర్తించి మహాత్మా పూలే ఆలోచనను ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ అనుభవం ఏది ఆయన ఆలోచనను ముందుకు తీసుకోబోతున్నాను కాబట్టి అనదర్ పూలే పూలే చూడలే ఊలే ఆలోచన లేదు అదేవిధంగా ఆ రోజులలో బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకున్నాడు బ్యారిస్టర్ అయిడు అదే జ్యోతిరావు పూలే గురువు అన్నాడు ఆయన కూడా కాన్స్టిట్యూషన్ రాసినాడు అటు కాన్స్టిట్యూషన్ ను దెబ్బ కొడుతున్నారు ఇక్కడనేమో బీసీలకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి మన రాష్ట్రంలో రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో తప్పనిసరిగా జడ్పీటీసీ ఎంపీటీసీ జిల్లా పరిషత్ సర్పంచ్లు కూడా ఎక్కువ సంఖ్యలో గెలవాలి ఎందుకంటే రాహుల్ గాంధీ ఆలోచన ఈనాడు ఎట్లున్నదంటే ఆ రోజులలో మనం మహాత్మా జ్యోతిరావు కూడలే సావిత్రి బయట కూండలే కానీ ఇతను తప్పనిసరిగా మరో పూలేలాగా వర్తిస్తుంది కాబట్టి ఆయనకు తప్పనిసరిగా ఈ వచ్చే టీకలు ఇదే కాదు అన్ని రాష్ట్రాలలో జరగాలి బీజేపీకి ఉంటే వాళ్ళ రాష్ట్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ కూడా కులగనే జరగాలి సరి అయిన నాయకత్వం రావాలంటే చదువులలో ఉద్యోగాలలో అదే విధంగా రాజకీయంగా కూడా ప్రతి పేదవాడు పైకి రావాలనేదే మా ఉద్దేశం ఇవాళ రేవంత్ రెడ్డి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాడు ఐదు ఆరు ఏడు తేదీలలో ఢిల్లీకి రావాలి అందరు ఢిల్లీలో ఎంతర్మంతర్ దగ్గర కూర్చుందాం నరేంద్ర మోడీ ఎట్లా చూద్దాం అనేదే నా ఉద్దేశం ఎందుకంటే ఆయన తనకు తాను ఓబీసీ అంటాడు కానీ ఓబీసీలకు ఒక్క పని చేయలేదు అదే అగ్గ కులాల్లో పుట్టిన ఇందిరాగాంధీ భూసంస్కర రమణ చేసింది ఉండేవాడికే భూమి ఇచ్చింది అంతటితో ఆగలే బ్యాంకు నేషనలైజ్ చేసి ప్రతి భేదవాన్ని ముంగిట్లో పోయింది బ్యాంకు అదే ఆలోచనలో మనవడైనటువంటి రాహుల్ గాంధీ ముందుకు తీసుకుపోతుంటూ ప్రతి పేదవాడు ఈసీఎస్సీలందరూ కూడా ఎక్కువ సంఖ్యలో ఢిల్లీకి రావాలి ఢిల్లీలో తాడో పేడో తెలుసుకుందాం ఇక్కడ ఎట్లన లోకల్ బాడీలో నిర్ణయం జరిగిపోయింది ఇక్కడ ఎన్నికలు అయితే కానీ అన్ని రాష్ట్రాలలో జరిగితే తొంభై శాతం జనం ఉన్న మనం ఎస్సీ ఎస్సీ ఓబీసీ మైనార్టీ కానీ పది పర్సెంట్ వాళ్ళే లాభపడుతుందని రాహుల్ గాంధీ ఒక్కసారి ఒక్కసారిగా పదిసార్లు అన్నాడు పార్లమెంట్ నైంటీ పర్సెంట్గా అన్యాయం జరుగుతుంది ఒక కూలేలో మహాత్మా జ్యోతిరావు కూలేగా అడుగుజాడలో నడుస్తున్నట్టు రాహుల్ గాంధీకి మనం అందరం తప్పనిసరిగా మద్దతు ఇయాలి దేశ మొత్తంలో న్యాయం జరిగినాడే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది పేదవాడు పేదవాడు ఉండిపోతున్నాడు ఉన్నవాడు ఉన్నవాడుగా ఉంటున్నాడు కాబట్టి రాహుల్ గాంధీ ఆలోచనను తప్పనిసరిగా మన రాష్ట్రంలో మొదటి రాష్ట్రం కులంగా ధరిపించు నూట యాభై కోట్లు పెట్టి రెండు లక్షల మందితో ఇంటింటికి తిరిగి ఈ కులమేంటి మీరు ఏ విధంగా బతుకుతున్నారు అన్ని తెలుసుకున్నారు దాని మీద ఆయన ఎక్స్రే అన్నాడు ఎక్స్రేలో అన్ని తెచ్చిపోతుంది కింది స్థాయిలో వాటి బతుకు తెరిపెట్టుకున్నదో తెలుసుకోవడానికి చేస్తున్నటువంటి రాహుల్ గాంధీకి నా ఉంది ఉదాపురంగా ధన్యవాదాలు చేస్తూ ఈ పాలాభిషేకం ఎందుకు చేస్తున్నాం అంటే ఒక మంచి ఆలోచన వచ్చింది ఈ ఆలోచనను మా పేద ప్రజలకు న్యాయం చేయాలని ఇవాళ ట్వంటీ ఫస్ట్ సెంచరీ అంటే ఎయిటీన్త్ సెంచరీలో మహాత్మా జ్యోతిరావులు ఆలోచన పెడితే ట్వంటీ ఫస్ట్ సెంచరీలో రాహుల్ గాంధీ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది కాబట్టి ఇరవై కొద్ది ధరలతో ఉన్న హైదరాబాద్లో చేశాం ఇవాళ సిరిసిల్లాలో చేశాం తప్పనిసరిగా ఎక్కువ సంఖ్యలో ఢిల్లీకి రావాలి ఢిల్లీని ముట్టడియాలి తప్పనిసరిగా పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్ను తీసి ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ను ఎత్తేయడానికి రాహుల్ గాంధీ కంకనం కట్టుకున్నాడు అందరు కూడా చలోవ ఢిల్లీ అని రావాలని కోరుతున్నా అదేవిధంగా నేను చూసిన ఇప్పుడే అభ్యర్థి అక్కడ ఏది మహాత్మా జ్యోతిరావు పూలే సావిత్రి పూలే గురించి ఫౌండేషన్ చేసి నేను అక్కడ కూడా చూశాను నా తరఫు నుంచి ఒక మంచి కార్యక్రమం చేస్తున్నా నా తరఫు నుంచి లక్ష రూపాయలు మన వీరికి ఇస్తున్నా తొందరగా ఏ దినమైతే పూలే సావిత్రి పూలే పెట్టినరోజు నేను మళ్ళీ వస్తాను केशव केव केशव केशव रा नाकतिल नाकत जई कांग्रेस जई कांग्रेस